అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ నాయుడు. నేను వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో నేషనల్ వైస్ చైర్మన్ని. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో ముఖంగా ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంగా, మొన్న తాడిపత్రి నియోజకవర్గంలో పట్టణంలో పట్టణ ప్రజలకు మార్నింగ్ ఉదయం 6:30 నుంచి 7:30 వరకు విద్యుత్ కట్ చేస్తున్నారు, ఏమి ఎందుకు అని అడగడం, ప్రెస్ నోట్ ప్రకారంగా అడగడం జరిగింది. దానికి ఆయన సమాధానం చెబుతూ ఏదేదో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు, కానీ వ్యక్తిగత దూషణలు చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడినాడు. దానికి సమాధానం చెప్పడానికే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 4 దశాబ్దాల నుంచి అంటే ప్రశ్నిస్తే దాడులు చేస్తామని బెదిరించు, ఇది తాడిపత్రి రాజకీయం. నేనేమడిగినాను, విద్యుత్తు ఎందుకు ఇవ్వడంలే ఏం కథ అని అడిగాను. దానికి విద్యుత్ కట్ చేసి ఏదేదో మాట్లాడితే అంతకుముందు కూడా ప్రజలు ఎప్పుడూ వాళ్ళు పరిపాలనలో ఎప్పుడూ ఇంకా విద్యుత్ కట్ చేసుకుంటా, విద్యుత్ కోతలు విధించుకుంటా, దాని మీద నేను ప్రశ్నించినందుకు నన్ను నానా మాటలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా దూషణలు దిగటం ఇది చేసినాడు. అయితే మీ ఇప్పుడు అయ్యా మీరు ప్రజాప్రతినిధులు, అధికారంలో ఉన్నారు, మీరు అడిగినందుకు ప్రజాస్వామ్యం ఎవరికైనా అడిగే హక్కు ఉంది. అడిగినా నేను జస్ట్ అడిగినందుకు అన్ని మాటలు మాట్లాడతారా అంటే ఏమడిగినా నేను అంటే ప్రశ్నించకూడదా ఎవరు కూడా ఇంకా మిమ్మల్ని ప్రశ్నించకూడదంటే నువ్వు అబ్బ కొడుకులు ఇద్దరు రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి, మిమ్మల్ని ఎవరు అడగరు. ప్రజాపాలన ఉన్నప్పుడు అందరూ అడుగుతారు, హక్కు ఉంది ప్రజలకు. మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చెప్పారు సారు, ప్రశ్నించండి కాదు, ఆయన పని చేయకుంటే చొక్కా పట్టుకోండి, మాకు అంత అవసరం లేదయ్యా, ప్రశ్నించడానికి ఏదో మీరు సమాధానం చెప్పండి, మీకు చేతనైతే సరైన సమాధానం చెప్పండి, లేదా మా గమ్మున ఉండండి, మళ్ళీ చూస్తాం దానికత, అంతే కదా. ఊరికే ఏదేదో వ్యక్తిగత దూషణలు అంటే కరెంటు అంటే దానికి ఏం చెప్పినారు మీరు, కరెంటు తీసేస్తే వాటరు సక్రమంగా రావు, పేద ప్రజలు ఇబ్బంది అంటే గత మామూలుగా మొన్న ఎలక్షన్లప్పుడు కరెంటు 9 నెలలు 11 నెలల కాలంలో ఉందే, ఎవరు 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 ఇబ్బంది వల్లేదే అంటే నీళ్లు కూడా సక్రమంగా ఇవ్వలేని చేతగాని వాళ్ళు ఆదర్శ మున్సిపాలిటీ అని ఎట్లా చెప్పుకుంటారు? నీళ్ళు కూడా కనీస అవసరాలు ఏంటి? విద్య, వైద్యం, కరెంటు, రోడ్లు, నీరు, తాగునీరు ప్రజలకు, ఇవి నిత్యావసరము. ఇవే సక్రమంగా లేనప్పుడు ఆదర్శ మున్సిపాలిటీ మేము కరెంటు ఆదా చేసినందుకు మాకు గోల్డ్ మెడల్ వచ్చింది అంటే ప్రజలను, తాడిపత్రి ప్రజలను ఇబ్బంది పెట్టి అంధకారంలో నెట్టి గోల్డ్ మెడల్స్ ఊరేగండి, గోల్డ్ మెడల్ వేసుకుని ఊరేగండి, ఎవరు వద్దండి అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టి హింసలు పెట్టి కరెంటు నానా ఇబ్బందులు పెట్టి ఆ టైంలో పిల్లలను బడులకు పంపిస్తుంటారు, పిల్లలను రెడీ చేస్తుంటారు.
6:30 నుంచి 7:30 వరకు ఎన్నో అవసరాలు ఉంటాయి. చిరు వ్యాపారాలు వ్యాపారాల కోసం ఏదైనా చేసుకుంటుంటారు. అదే కరెక్ట్ రెడీ అయ్యే టైము. ఆ టైంలో మీరు విద్యుత్ కోతలు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎక్కడ నువ్వు ఒకరివే నీళ్ళు ఇస్తాను ఊర్లో? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వాటర్ ఇవ్వడం లేదా? అన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి కదా, ఎక్కడ యా మున్సిపాలిటీలో ఇట్లా జరగలేదా? తాడిపత్రిలో మాత్రమే ఎందుకు కట్ చేస్తున్నారు మీరు? దానికి కరెక్ట్ సమాధానం చెప్పాలా మీరు? లేకపోతే ఇంకా మీకు సమాధానం చెప్పే చేత కాకుంటే దిగిపోండి, అంతే కదా, రాజీనామా చేసిపోండి. మిమ్మల్ని అడుగుతారు. మీరు సామాన్యమైన ప్రజలు వ్యక్తులైతే మిమ్మల్ని కూడా మేము ప్రశ్నించాల్సిన పని లేదు. మీరు ప్రజాక్షేత్రంలో గెలిచినారు కాబట్టి, ప్రజలు ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి చేయాల్సిన బాధ్యత మీదే కాబట్టి మిమ్మల్ని జస్ట్ అడిగినాం. మేము ప్రశ్నించడం కూడా ప్రశ్నించలే, జస్ట్ అడిగినాం. అడిగినందుకే ఇన్ని నానా బూతులు నానా మాటలు మాట్లాడతారు. మాకు వచ్చు మాట్లాడటం అవన్నీ, అది పద్ధతి కాదు కదా. వల్గర్గా మాట్లాడటం, వ్యక్తిగతంగా దూషించటం ఇది సబబు కాదని చెప్తున్నాను. అంతేకాకుండా మున్సిపాలిటీ గురించి నీకు తెలుసు. నాకు మున్సిపాలిటీ గురించి తెలిసిన విషయం ఏంటంటే రాజ్యాంగం ప్రకారంగా ఏ రకంగా తెలుసో అది తెలుసు. మీలాగా మీకు తెలిసినట్లు మీ పరిభాషలో మున్సిపాలిటీ నీకు ఒక జోబు సంస్థలాగా దోచుకోవడం దాచుకోవడం నాకు తెలియదు. నాకు మీ పరిభాషలో తెలిసిన భాష అయితే నాకు తెలీదు. నాకు మున్సిపాలిటీ అంటే ప్రజలకు సేవ చేయటం, ప్రజల కోసం ఉన్న వ్యవస్థ అని నాకు తెలుసు. అంతేగాని మీరు ఇంకోటి ఏమన్నారు మీరు, మున్సిపాలిటీలో బెదిరించి డబ్బు తీసుకున్నావు విత్డ్రా కోసం అన్నారు. నేను బెదిరించినా? నువ్వు బెదిరిస్తే డబ్బులు ఇచ్చేటనువా? నువ్వు మా ఇంటికాటికి వచ్చి అర్ధ గంట కూర్చొని మా ఇంట్లో నన్ను కాళ్ళ వేల చేతిలో పట్టుకొని బంగపోయి రాయా నా పక్కన నిలబడదు ఇండిపెండెంట్గా, నీకు గెలిపించుకుంటాను, 30 లక్షలు 40 లక్షలు కానీ ఖర్చు అయింది నేను గెలిపించుకుంటాను, మున్సిపల్ వైస్ చైర్మన్ ఇస్తాను అని హామీ ఇచ్చింది నువ్వు కాదా? నేనా? నువ్వు మా ఇంటికాడికి వచ్చి అడుక్కున్నావయ్యా నువ్వు? చెప్పు, అడగలేదా? అడుక్కోలేదా? అడుక్కొని ఏం చేసినావు? మళ్ళీ నమ్మించి పొద్దున్నే నామినేషన్ విత్డ్రా రోజు ఇంటికాడికి పిలిపించి కూర్చోబెట్టుకొని కంటెస్ట్ చేపిస్తా అని చెప్పేసి లాస్ట్కు నువ్వు చెప్పక ఇంకా నీ అవసరం లేదు వెళ్ళిపోమని చివరి మినిట్లో చెప్పినావు. చివరి మినిట్లో అది నువ్వు చెప్పలేక నీ మగం చెల్లక నీ కొడుకుతో చెప్పించినావు. ఏమని చెప్పించినావు? ఆ వార్డు మేము వదిలేస్తున్నాం లేనా, ఆ వార్డు పోటీ చేయడం లేదు, ఆ వార్డు ఇప్పుడు ఆల్రెడీ 2 ఇనానిమస్ అయినాయి కదా, ఇది మూడోది, ఇది కూడా ఇనానిమస్గా మేము వదిలేస్తున్నాంలే అని మీ కొడుకుతో పచ్చి అబద్ధాలు చెప్పించినావు. నువ్వు పచ్చి మోసేవాడు, నీ కొడుకు పచ్చి అబద్ధాల కోరు. ఇద్దరు మీరు చేసినారు. మళ్ళీ ఏం చేసినావు? కాకర్ల రంగనాథ్ అన్నకు ఫోన్ చేసి బరిలో నేను ఇంకా బరిలో ఉండాలని డిసైడ్ అయినా. బరిలో ఉంటే మళ్ళీ ఓట్లు చీలుతాయి, ఎందుకు ఇబ్బంది, అది కమ్మ సామాజిక వర్గం వార్డు కదా, ఏదో ఎవరికైనా ఇద్దరికి ఇబ్బంది పడతావు అని చెప్పి రంగనాథ్ అన్నకి చెప్తే, అప్పుడు రంగనాథ్ అన్న ఎందుకంటే ఎందుకు రమేష్ నాయుడు పార్టీకి చెడ్డ అవుతావు, ఇన్నాళ్ళు పనిచేసినావు అని పెద్దారెడ్డి అన్న ఇద్దరు కలిసి చెప్పి చెరుకూరి వెంకటరమణకు కమ్మ కార్పొరేషన్ ఇవ్వాలని పెట్టుకున్నారు కదా, అది నీకు ఇస్తాంలే, నువ్వు ఉండు, మున్సిపాలిటీ ఎందుకు, ఎవరికి ఎందుకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తావు, ఇక నిలబడితే నువ్వేం గెలిచేది లేదు, ఏం లేదు, ఇండిపెండెంట్ కాబట్టి అని చెప్పడంతో నేను విత్డ్రా చేసుకున్నా.
బెదిరించినా అంట. అదేదో ఇచ్చినా 15 లక్షలు ఇచ్చా అని చెప్పినావు కదా, ఏదో మీ ప్రత్యక్ష సాక్షులకు ఇచ్చినావేమో వాళ్ళు తెప్పించుకో అడుగు నాయనా. అని ఇక మేము విమర్శిస్తే ఇంకా నీ చాలా ఉన్నాయి నీ గురించి చెప్పాలంటే, దండిగా ఉన్నాయి నీ గురించి చెప్తే నువ్వు బతికినంతకాలం చెప్పినా కానీ నీ గురించి అయిపోదు, చాలా ఉన్నాయి చెప్తా పోతే. ఎంపీతో ఏదో తీసుకున్నా, ఎంపీతో డబ్బు ఏదో చేసుకున్నారు అది ఇది అన్నా, ఎంపీకి నాకు బ్రోకర్ నువ్వే కదా, నువ్వేమైనా తీసుకున్నావు 10 లక్షలు, నువ్వే బ్రోకర్గా వ్యవహరించింది నువ్వే కదా. మళ్ళీ తర్వాత పార్టీలోకి రమ్మని ఏదో నానా రకాలుగా ప్రయత్నాలు చేసినావు, అయినా మళ్ళీ తర్వాత కాదని మళ్ళీ విత్డ్రా చేసుకో, నేను వస్తే ఏమైనా చేస్తానని చెప్పలేదా నువ్వు ఫోన్ చేసి? తర్వాత నేను విత్డ్రా చేసుకోకుంటే కనీసం గుర్తుని మార్చుకొని బెదిరించలేదా నువ్వు? గుర్తు మార్చుకొని బెదిరించలేదా? అన్ని రకాలుగా నువ్వే చేసేది నాయనా, మేమేం చేయము. యాటికని నీ యొక్క అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు భరిస్తూ ఇంకా ఉండలేము. 4 దశాబ్దాలు అయింది. ఇంకా చూసా ఎవరికైనా ఇట్లా ప్రశ్నించకుండా కనీసం ప్రశ్న అయినా లేకపోతే కన్నా నువ్వేమన్నా యుద్ధాలు చేసామన్నా గెలిచినావు తాడిపత్రిని? కాదు కదా. ఇంకోటి లేకపోతే కన్నా ఉత్తర కొరియాలో కిమ్ జాన్ ఉన్ ఉన్నాడు కదా అధ్యక్షుడు, వాళ్ళ ఆయన అట్లా ఏమన్నా వారసత్వంగా నియంత్రితంగా ఏమన్నా నీకేమన్నా వస్తుందా తాడిపత్రి చెప్పదేనా? లేదు. ప్రజలంతా ఓట్లేసింటే ప్రజాస్వామ్యబద్ధంగా నాకే కాదు సామాన్యమైన పౌరునికి కూడా ప్రశ్నించే అధికారం ఉందా ప్రజాస్వామ్యంలో? కాదని చెప్పు. ప్రశ్నిస్తే అంత ఫ్రస్ట్రేషను, అంత వ్యక్తిగత దాడులు, అంత దూషణలా? ఏంటి నీది రాజకీయం? చూస్తా ఇంకా నీ ఆటలు సెలవు నాయన, ఇంకా అయిపోయింది నీ పరిస్థితి. మొన్న కూడా మున్సిపాలిటీ అయిపోయినది, కాకపోతే ఈ వైఎస్ఆర్సీపీలో కరెక్ట్గా లేక ఆయన పెద్దారెడ్డన్న గారు సరిగా కార్యకర్తలను, నాయకులను అలాంటి వాళ్ళందరినీ గుర్తించకపోవడంతో మున్సిపాలిటీ నీకు రావడం జరిగింది ఆయన. అదే నేను చెప్పిన సజ్జలన్నకు కూడా చెప్పిన, ఆ పొద్దు రిపోర్ట్ ఇచ్చిన అన్న, రమేష్ రెడ్డి అన్నకు చైర్మన్గా ఇస్తే మనం 28 సీట్లతో గెలుస్తాము, లేదంటే కాదు కూడా అని ఇంకా ఇట్లా మొండిగా పోతే గిన 23 సీట్లు టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నేను ఆ పొద్దు రిపోర్ట్ ఇచ్చిన, నువ్వు కూడా నేను నీకు కూడా చెప్పిన విషయం అదే. 3 సీట్లు కొన్ని ఎట్లా పోయినాయి, ఒకటి టాస్ వల్ల పోయింది, ఒకటి మీ వార్డులోనే విరమించుకోకుండా చిరంజీవి వార్డులో మీ టీడీపీ అభ్యర్థి నామినేషన్ ఏజెంట్ కూర్చుంటారని అది విత్డ్రా చేయకుండా అతనికి ఓట్లు పడి అది 25 ఓట్లతో పోయింది. సుంకలంపాలెం ఇట్లా 2-3 పోయినాయి, అంతేగాని కరెక్టే చెప్పిన వచ్చినాయి. ఆ ఒక్క సీటుతోనే నువ్వు మున్సిపల్ చైర్మన్ అయినావు. అది కూడా ఏటో నీ కాదులే, స్టేట్లో అంతా జరుగుతుంది ఇదొకటే, ఎందుకంటే అది కూడా నువ్వు ఏటోనేం కాదు. అది పెద్దారెడ్డి అన్న భార్య రమాదేవి అక్క ఆయక వద్దులే ఉన్నిలే అని ఏదో చెప్పడం, ఆయన వదిలేయడంతో ఆయక వదిలేయడంతో ఉత్తపుణ్యాన్ని, లేకపోతే ఫయాజన్న మున్సిపల్ చైర్మన్ అయ్యేటోడు, నువ్వు అయ్యేటోడు ఏం కాదు నాయనా, అది కూడా ఆయక్క పుణ్యం అది. అది కూడా ఏం నువ్వైతే అని కాదు, నిన్ను ఎవరు గెలిచారు, నిన్ను గెలిపించినదే వైఎస్ఆర్సీపీ వాళ్ళే తాడిపత్రిలో మున్సిపాలిటీకి. ఏదో మాన్యాడు ఏదో చేస్తాలే, ఇది ఇక్కడ బాగాలేదు పరిస్థితి అని అందరూ ఇట్లా దాదాపు 21 సీట్లు నీ నుంచి వచ్చిన పాత మాజీ మున్సిపల్ కౌన్సిలర్లకే టికెట్లు ఇవ్వడంతో వార్డుల్లో సరిపోక పరిస్థితి బాగా నువ్వు గెలిచినావు కానీ లేకపోతే నీ అప్పటికే అయిపోయింది చరిత్ర. అధికారం ఉంటే ఓ రకం, అధికారం లేకుంటే ఓ రకం, అందితే జుట్టు లేకపోతే కాళ్ళు, నీ వ్యవహారం అందరికీ రాదు నాయనా. ఆ కాలము ఉన్నాయంట. లంకిని రాక్షసి ఇక్కడ చనిపోయినప్పుడు వరం కోరిందంట శ్రీరామచంద్రుని, మేము కూడా రాజ్యాలలో ఇక్కడ అని అంటే కలియుగంలో నీ కోరిక నెరవేర్చాలి అని చెప్పినాడు. అదే మీరు మధుకైటభుల రాక్షసులై భ్రమరాంబ వరపుత్రంతో పుట్టి తాడిపత్రిని పట్టి పీడిస్తాను ఆయన. ప్రభానందతో మీ అన్న పని అయిపోయింది, ప్రభానంద శాపంతో మీ అన్న పని అయిపోయింది. ఇప్పుడు నా శాపంతో నీ పని కూడా అయిపోయింది. ఇప్పటి నుంచి మీ ఆటలు సాగవు, మీ ఆటలు చెక్కు. ఏదంటే ఇంకా ఏందో ఇంకా మంచిగా మర్యాదగా మాట్లాడినాను. ఇంకా తాడిపత్రి నుంచి అంటే ఇంకా దోచుకో దాచుకో, ఇంకా నువ్వు చేసిన అక్రమాలు అన్యాయాలు ఇంకా మీ అంత నీచులు ఇంకా నికృష్టులు ఇంకెవరు ఉండరు, నేను కాదు. ఇది గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి అయినా కానీ ప్రజలకు జవాబుదారీగా పరిపాలన సాగించండి. ఉన్నారు కాబట్టి ప్రజాప్రతినిధులుగా సక్రమంగా చేస్తే బాగుంటుంది. లేదంటే ఇదే ఇంకా వ్యక్తిగత దూషణలు చేసుకుంటే ఇట్లా పోతే నేను కూడా ఇంకా మీకన్నా ఇంకా నీచంగా ఘోరాతి ఘోరంగా మాట్లాడగలను. అది నా సభ్యతా సంస్కారం కాదు. మాట్లాడే ఒక్క నిమిషం పట్టదు. ప్రజాస్వామ్యంలో సక్రమంగా మంచి భాషతో సమాధానం చెప్పాలి చేతనైతే, చేత కాకుంటే గమ్మునుండాలి. కానీ నోటికి వచ్చినట్లు అడ్డమైన మాటలు ఇంకా నీ అంత వరస్ట్గా ఎవరు మాట్లాడరు, మేము అట్లా మాట్లాడేది రాదు. ఈసారి కూడా అదే మళ్ళా మళ్ళీ మాట్లాడతారనుకో, నేను మీకన్నా నీచంగా మాట్లాడతా. నా మాటలకు మీరు ఊరేసుకొని రావాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకెవరు భయపడేదేం లేదు. ప్రెస్ నోట్ ఇస్తే దాడులు చేస్తా అని చెప్తావా? చేస్తున్నా, ఎంత మటుకు చేస్తావు దాడులు? ప్రశ్నిస్తే దాడులు చేస్తావు. ఇది 4 శతాబ్దం నుంచి జేసీ రాజకీయం, మీ రాజకీయము. ప్రభాకర్ రెడ్డి గారు మీకు చెప్పడం ఇదే, నీకు మీ కొడుకు ఇప్పటి నుంచి అయినా సక్రమంగా ప్రజలకు సేవ చేసేది నేర్చుకోండి. ప్రశ్నిస్తారు ప్రజలు, ప్రశ్నిస్తారు. మీరు ఏమి ప్రశ్నిస్తే మీరేం ప్రజాస్వామ్యం కానీ అతీతంగా ఏం లేరు మీరు. ప్రజాస్వామ్యబద్ధంలో రాజ్యాంగబద్ధంగా అందరూ నడుచుకోవాలా. కాబట్టి ప్రజలు ఏది అడిగినా కానీ ఇక్కడి నుంచి అయినా మీ పద్ధతి మార్చుకోండి. బెదిరించడము, దాడులు చేయడము, ఇది 40 ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది. ఇప్పుడు నుంచి అయినా పద్ధతిని మార్చుకోండి, లేదంటే పుట్టుకథలు ఉండవు మీకు. ఇప్పటికే చాలా జరిగిపోయినాయి. ఇప్పటి నుంచి అయినా సక్రమంగా మీరు ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరించి తాడిపత్రిని సక్రమంగా అయిన పద్ధతిలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంతకు మించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. చాలా ఉన్నాయి, ఇంకా చాలా మాట్లాడచ్చు, అవన్నీ వద్దు ఇప్పుడు.